హాయ్, హలో, నమస్తే. ఇవాళ డిసెంబర్ 17 తారీఖు చాలా గొప్ప రోజు, చాలా మంచి రోజు. ఎందుకో తెలుసా? నా మ్యారేజ్ డే అండి. కొంచెం విష్ చేయండి, బ్లెస్ చేయండి. డిసెంబర్ 17 తారీఖు చాలా మంచి రోజు, నా పెళ్లి రోజు కాబట్టి. ఇంకోటి ఏంటంటే pallaviprashanth winner కూడా ఇదే రోజు కాబట్టి చాలా మంచి రోజు. అంటే రెండింటికి సంబంధించి చాలా మంచి రోజు అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటారో ఒకసారి కామెంట్లో చెప్పుర్రి. బిగ్ బాస్ సీజన్ 7 అమ్మ రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు, ముందు ఎలిమినేట్ అయింది ఎవరు, లాస్ట్కి ఎలిమినేట్ అయింది ఎవరు, లీకర్లు అప్పుడే లీక్ చేసేసారు, విన్నర్ని కూడా లీక్ చేసేసారు. కానీ ఆ ఎపిసోడ్ ఇంకా జరగలేదు, ఈరోజు మార్నింగ్ జరుగుతుంది అని చెప్పేసి ఇంటిమేషన్ ఉన్నది. విన్నర్ని ఎవరిని డిసైడ్ చేస్తారనేది జనాలకు వదిలేసినామని చెప్పేసి నాగార్జున గారు అన్నారు. ఆ ఓటింగ్ పర్పస్ అయిపోయింది, ఆ ఓటింగ్ చక్కగా రాలేదు. అమర్దీప్ని మన pallaviprashanthని ఇద్దరిని ఒక చేయి ఒక చేయి పట్టుకొని నించునే రోజు ఈ రోజు అనమాట. నాకు చాలా ఎక్సైటెడ్గా ఉంది. మీకు కూడా ఎట్లుందో ఒకసారి కామెంట్లో చెప్పుర్రి. విన్నర్ ఎవరంటే ఖచ్చితంగా పల్లవి ప్రశాంతే. 99.99999% ప్రశాంతే. మరి 0.0001% కాదని ఎట్లా అంటున్నావు అంటే, ప్రతి వీడియోలో ప్రతి షూట్లో నాగార్జున వచ్చినప్పుడు సార్ అమర్దీప్ గారు, సార్ నాకు విన్నింగ్ ఇలా వచ్చిపోతుంది సార్, నాకు ఇలా దగ్గరకు వచ్చిపోతుంది సార్ అని ఒక సింపతి డ్రామాని ప్లే చేసిండు అనమాట. ఆ సింపతి డ్రామాని నాగార్జున ఏం చేసిండంటే, నువ్వు ఇటువంటి అన్ని దగ్గరకు వచ్చి దూరం పోతున్నా పెద్దదే నీకు రాబోతుంది అని చెప్పేసి ఇంటిమేషన్ ఎప్పుడో ఇచ్చిండు. ఆ ఇంటిమేషన్తోని అది మైండ్లో పెట్టుకొని ఇట్లా ఏమన్నా అమర్దీప్ గానికి పోయే ఛాన్సెస్ ఉందా, లేక ఓటింగ్ పరంగా పల్లవి ప్రశాంత్కి ఇస్తాడా అనేది ఎదురు చూడాల్సిన విషయమే అనమాట. ఇంకోటి ఏంటంటే అమర్దీప్ గానికి ఇట్లా పూసుకున్న ట్రోఫీ ఇచ్చిర్రు అనుకో, అన్నపూర్ణ స్టూడియో మొత్తం ఆగం ఆగం చేయనీకి ఆడ రెడీగా ఉన్నారు పల్లవి ప్రశాంత్ అభిమానులే కానీ, బంధుమిత్రులే కానీ, ఇక సోదర సమానులైనా ఎవరైనా సరే కానీ. ఎందుకంటే ఆ పిల్లగాడు గేమ్ మంచిగా ఆడిండు, అన్ని విషయాలలో మంచిగా ఉన్నాడు, ఒక గ్రూప్తో మంచిగా ఉన్నాడు, ఇంకో గ్రూప్తో మంచిగా ఉన్నాడు. వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి ఆ మటన్ కూర వస్తే మటన్ కూర కూడా ఈయనకి అమర్దీప్ గానికి ఇచ్చిండు. అటువంటి మంచి వ్యక్తిని పూసుకున్న రన్నర్ చేసిరనుకో, రచ్చ రచ్చ చేసి రొచ్చు రొచ్చు చేస్తారనమాట. అసలు వివరాలు పోవాలి, ఎట్లా అయింది ఏమైందని. లీస్ట్ బట్ not least ఏదో అంటారు కదా, 6 మందిలా ఒకరిని తీసేయాలన్నమాట. ఆ ఒకరిని తీసేయాలనుకున్నప్పుడు ఏమైందంటే ఫస్ట్ అంబాటి అర్జును అందరికన్నా ముందు ఫస్ట్ ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యిండు. ఫస్ట్ ఫైనలిస్ట్గా సెలెక్ట్ అయ్యిండు అంటే దాని అర్థం ఏంటంటే ఉల్టా పుల్టా కాబట్టి పుట్టుకున్న ఆయన్నే తీసేయాల్సిన టైం వచ్చింది. ఎందుకంటే ఓటింగ్ లేదు ఆయనకు. ఆయన ఏంది ఇక్కడ సాడీలు అక్కడ, అక్కడ సాడీలు ఇక్కడ చేపిండు కాబట్టి ఆయనకు ఓటు వేయలే. ఏ అమ్మ పోనీరా భయ్, ఈ సోడిగాడు లెక్కనే వీడు మొత్తం ఎట్టెట్నో ఆడుతుండ అన్నట్టు ఓటింగ్ వేయలే కాబట్టి టాప్ 6లోకి వెళ్ళి ఒకరిని తీసేయాలి, అంబాటి అర్జున్ని తీసేస్తారు.
అంబాటి అర్జున్ తీసేసిన తర్వాత ఇక పైసల ముచ్చట దగ్గరకు వస్తుంది. 3 లక్షలు ఉన్నాయి తీసుకుంటారా అంటే ఎవరు తీసుకున్నారు, 5 లక్షలు ఉన్నాయి తీసుకుంటారా అంటే ఎవరు తీసుకున్నారు, 10 లక్షలు తీసుకుంటారా అంటే ఎవరు తీసుకున్నారు. మాకెందుకురా నాయన పైసలు, నేను గెలుస్తాను అమర్గాన్ అనుకుంటూ నేను గెలుస్తాను, శివాజీ అనుకుంటూ నేను గెలుస్తాను, యావర్ అనుకుంటూ నేను గెలుస్తాను, పల్లవి ప్రశాంత్ అనుకుంటూ నేను గెలుస్తాను, ప్రియాంక అనుకుని ఓవర్ కాన్ఫిడెన్స్లో ఓవర్ పైసలు తీసుకోవాలి అనమాట. అయితే ఇవాళ ఎపిసోడ్లో ఎట్లుంటుంది అంటే సినిమా ఫస్ట్ ఇంకా ఎలిమినేషన్ అయిపోతుంది. ప్రియాంక ఎలిమినేషన్ అయిపోతుంది. ప్రియాంకని మన ఈయన తీసుకొస్తాడు అనమాట, రవితేజ సార్ లోపల పోయి బయటకు తీసుకొస్తాడు. అమ్మ సాగరం వీడుకోలు నీకు బిగ్ బాస్ హౌస్ నుంచి వీడుకోలు అని చెప్పేసి ఆమెను పంపించేస్తారు. సెకండ్ మళ్ళా ఈ క్యాష్ పెట్టే డబ్బుల సంచి పట్టుకొని అమ్మ నలుగురిట్లలో ఎవరన్నా తీసుకుంటారా, 15 లక్షలు ఆఫర్ చేస్తున్నాం, విన్నర్ అమౌంట్లో నుంచి కట్ చేస్తాం, విన్నర్కి 35 లక్షలు ఇస్తాం, తీసుకోవేటానికి 15 లక్షలు ఇస్తాం అనేసరికి ఇక యావరు అమ్మ ఇది ఎట్లయినా నాకు వచ్చేటట్లు లేదురా నాయన, ఈ 15 లక్షలు తీసుకొని పోతే మా ఇంట్లో దేనికన్నా అవసరాలకు వస్తాయి, ఇవో 15 లక్షలు, మళ్ళీ అక్కడ నుంచి వచ్చే ఒక 20-25 లక్షలు వస్తాయి, చాలరా నాయన ఒక ఇల్లు కొనుక్కుందామని చెప్పేసి ఆ గదగాడు ఏం చేసిండు, 15 లక్షల సంచి పట్టుకొని పాయ. వాళ్ళు పోయిన తర్వాత ముగ్గురే ఉన్నారు. ఈ ముగ్గురు అసలు ట్విస్ట్ ఏంటంటే అసలు శివాజీ గారిని లీక్ చేయొద్దు, లీకర్లు లీక్ చేసిర్రు. శివాజీని కూడా ఎలిమినేషన్ అయిపోయాడు అనమాట. శివాజీ 15 లక్షలు వచ్చేసి ఆయనకి ఇచ్చేసారు అనమాట. ఎవరికి రవితేజతో ఇప్పించేసారు. ఆ గదగాడు వాయ్. ఇక శివాజీ అన్న అమ్మో ఏం కథనో ఏమైందో కానీ శివాజీ అన్న నేనేమనుకున్నా అంటే శివాజీ ప్రశాంత్ని నిలబెడతారేమో అని నేను అనుకున్నా. శివాజీ అన్నను కూడా బయటికి పంపించేసారు. అంటే ఓటింగ్ పరంగా అంటారు కానీ ఆ ఓటింగ్ పరంగా అయితే అట్లేం ఉండదు. ఎందుకంటే అమర్దీప్ గానికి ఓట్లు ఓడేసాడబ్బా, ఆడ ఆడే పిచ్చ పిచ్చ ఆటకు మొత్తం ఫౌల్ గేమ్లు ఆడుడు, ఆ ఒర్రుడు, అంత ధమాకర దివానగా లెక్క చేసుడు. ఫస్ట్ టైం ప్రశాంత్ని రే నువ్వు వేరియేషన్లు చూపించకరా, బయట ఒకలాగా ఇంట్లో ఒకలాగా అని. ఈడెట్లా చేశారు నాకు వచ్చినా కానీ సార్ సార్ ఇటు సార్ అయ్యో అటున్నా సార్ అంటాడు. ఏయ్ ఏయ్ ఏ ఏ అని చెప్పేసి నామినేషన్లలో అంటాడు, చిట్కలు వేస్తాడు. మరి వేరియేషన్స్ నీ దగ్గర ఎన్ని ఉన్నాయిరా బాయ్, నువ్వు ప్రశాంత్ గారిని అన్నప్పుడు అది తెలుసుకోవాలి, అర్థం ఉండాలి, పర్థం ఉండాలి. ఏదో బురదలో కూడా పంది మాట్లాడినట్టు మాట్లాడితే సకదనం కాదు, అది ఏది కాదు. ఎందుకంటే చూసే ప్రతి ఒక్క జనాలు ఓట్లు వేయాలంటే జెన్యున్ ఉండాలి, జెన్యునిటీ ఉండాలి. నువ్వు అని అరే అన్నా తురే అన్నా అని ఒక్క మాట అనలే. ఎందుకనలే? ఓపిక, ఓపిక చాలా గొప్పది. ప్రపంచాన్ని ఏలినోడు చిన్న ఓపిక నశించి సచ్చిందట. తెలుసుగా ఆయన గురించి, చేతులు పైకి లేపి ఆయన బొంద పెట్టించినాడు కదా అలెగ్జాండర్. ఆయన పేరు ఏం పేరు మీరే చెప్పాలి కామెంట్లలో, ఆ పేరు కూడా నాకు తెలియదు. ఎందుకంటే ఓపిక లేకపోతే ఆగం శివరాత్రి అవుతుంది. అదే ఓపిక లేకుండా శోభన్ బయటికి పంపించేసినాము, మంచి మంచి వాళ్ళని రతికను బయటికి పంపించేసినాము, అందరిని బయటకు పంపించేసినాము. విన్నర్ మాత్రం ప్రశాంత్ ప్రశాంత్ అని అంటున్నారు. లీకర్లు మాత్రం విన్ అయ్యిండు అదయిందంటే ఎపిసోడ్ ఇంకా అసలు స్టార్టే చేయలేదు, ఎట్లా విన్ అవుతాడో ఏం కథలు అది మీకు తెలిసి ఉండాలి. కానీ 100% పల్లవి ప్రశాంతే అర్హుడు. ఎందుకంటే ఆ పిల్లగాడు వచ్చిన తర్వాత ఆ పైసలను నేను గరీబోళ్ళకి సహాయం చేస్తా, రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళకి సహాయం చేస్తా, సూసైడ్లు చేసుకుర్రు, మందులు తాగి పురుగుల మందు తాగిన వాళ్ళకి ఇస్తా, అది ఇది అని చెప్పేసిండు. కాబట్టి ఆ 35 లక్షలు క్యాష్ ప్రైజ్ వస్తుంది, మళ్ళీ 15 లక్షలు జ్యువెలరీ వస్తుంది, ఒక 16 లక్షల కారు వస్తుంది. ఇక దాని తర్వాత ఆఫర్ల మీద ఆఫర్లు వస్తాయి. విన్ అయినా వస్తాయి, విన్ కాకుండా వస్తాయి. కానీ 100% విన్ అవుతుండు, విన్ కావాలి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్క సామాన్యుని కల నెరవేర్చిన రోజు డిసెంబర్ 17 తారీఖు. నా లైఫ్లో మర్చిపోలేని రోజు నా పెళ్లి రోజు. కాబట్టి ఒక్కసారి నన్ను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. ఇంకోటి ఏంటంటే చాలామంది అంటారు, అన్న బిగ్ బాస్ వీడియోలు పెట్టి వీడియోలు పెట్టి అంటారు. మనకు ఇట్లా మాట్లాడాలంటే కొంచెం ఏదైనా మంచిది దొరికితే మాట్లాడనీకి వస్తుంది రా నాయన. ఏ ఉత్తదే ఏదో ఆ బిగ్ బాస్ చూసి ఆ స్క్రిప్ట్ చదివినట్టు చదివితే నాకే మంచిగా అనిపిస్తలేదు, ఇక మీకేం మంచిగా అనిపిస్తుంది అని నాకు చేయబుద్ధి కాలేదు. మీరు ఏమనుకుంటారో చెప్పుర్రి. ఇన్ని రోజులు 10 రోజులు అవుతుంది మళ్ళీ వీడియో పెట్టక. కాకపోతే అట్లా నాకు వీడియోలో దమ్ము ఉంటేనే నేను వీడియో పెడతా. 10 మంది చూసినా నాకు నచ్చాలి ఫస్ట్ వీడియో. అంటే జనాలు ఏమంటారు, ఏ ఎట్టున్నా పెట్టనా ఏం కాదు అందులో ఉన్నది ఉన్నాడు చదివి పెట్ట అంటే అట్లా పెడితే అందులో అసలు మజానే ఉండదు. అంటే నాకు నచ్చాలి ఫస్ట్. నేను వీడియో పెడితే అరే ఇద్దరు ముగ్గురన్నా చూసి అరే కరెక్ట్ మాట్లాడుతుండ్రా భయ్, అరే నీ మాటలు మంచిగా అనిపిస్తున్నాయి రా భయ్ అన్నట్టు ఉండాలి. ఏ ఏంద్రా ఇది వీడు సోది పెట్టిండేమరా ఈయన అట్లా పెడితే అందులో అసలు మజానే ఉండదు. అంటే నాకు నచ్చాలి ఫస్ట్. నీ వీడియో పెడితే అరే ఇద్దరు ముగ్గురన్నా చూసి అరే కరెక్ట్ మాట్లాడుతుండ్రా భయ్, అరే నీ మాటలు మంచిగా అనిపిస్తున్నాయి రా భయ్ అన్నట్టు ఉండాలి. ఏ ఏంద్రా ఇది వీడు సోది పెట్టిండేమరా ఈయన పైసల కోసమే సోది పెడుతుండ్రా అన్నట్టుంటే నా ముఖాన నేనే గంధం పూసుకున్నట్టు అవుతుంది. అందుకోసమే దమ్ముంటేనే వీడియో పెడతా, లేకపోతే లేదు. ధన్యవాదాలు.